bhaddrahalam Kunavaram road నందుగల మారుతి నర్సింగ్ కళాశాల ప్రాంగణంలో నిర్వహించిన ఉచిత క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ, చికిత్స మరియు నేత్ర శస్త్రచికిత్స శిబిరమును డాక్టర్ తెల్లం వెంకట్రావు ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ జితేష్ వి పటేల్ ప్రారంభించినారు. ఈ శిబిరంలో ముందుగా ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ, భద్రాచలం గిరిజన ప్రాంతంలో కంటి చూపు తక్కువతో చాలా మంది బాధపడుతున్నారని, అదేవిధంగా గర్భకోశ వ్యాధులు, రొమ్ముల్లో గడ్డలతో మహిళలు బాధపడుతున్నారని, ఇటువంటి పేద ప్రజలు ఆదివాసీ గిరిజన ఆరోగ్యం సంరక్షించేందుకు Indian Red Cross Society, Lions Club సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ శిబిరములు పేద ప్రజలు ఎంతగానో ఉపయోగపడతాయని స్వచ్ఛంద సంస్థల సేవలను అభినందించినారు. అనంతరం ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ జితేష్ వి పటేల్ మాట్లాడుతూ, క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ శిబిరమును నిర్వహించుటకు ఎంఎన్ క్యాన్సర్ ఆసుపత్రి వారు, పుష్పగిరి కంటి ఆసుపత్రి సికింద్రాబాద్ వారు ఏజెన్సీ ప్రాంతమైన భద్రాచలం మారుమూల ప్రాంతాలకు వారి బృందాలకు పంపించడం అభినందనీయమని కొనియాడారు. భద్రాచలం డివిజన్లో పుట్టుకతో వచ్చు రక్తహీనత, సికిల్సెస్ ఎనిమియా, తలసేమియా వ్యాధిని పూర్తి స్థాయిలో పరీక్షలు చేసి రక్తదాన శిబిరములు నిర్వహించి ఈ వ్యాధులను పూర్తిగా నిర్మూలించేందుకు ప్రణాళిక చేపడతామని తెలిపారు. అదేవిధంగా Indian Red Cross Society, Maruti Nursing College, Lions Club Bhadrachalam, Lions Club Jatayu, Vikasa Tarangini స్వచ్ఛంద సంస్థల సేవలను కొనియాడారు. Doctor S L Kantharao, district coordinator మాట్లాడుతూ, Doctor M Srinivasulu, director, M N cancer ఆసుపత్రి, డాక్టర్ జి కృష్ణారెడ్డి, ఆంధ్ర మహిళా సభ ఆసుపత్రి సూపరింటెండెంట్ వాళ్ళ సహకారంతో ఈ శిబిరం నిర్వహించగలిగామని వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మారుతి నర్సింగ్ కాలేజ్ విద్యార్థినులు, సిబ్బంది రెండు వందల పది గ్రామాలలో ఇంటింటికి ప్రచారం నిర్వహించి సర్వే జరిపించారని తెలిపారు. ఈ శిబిరంలో నేడు ఆరు వందల యాభై మందిని కంటి చూపు తక్కువగా ఉన్న వారిని పరీక్షించి మూడు వందల ఇరవై ఆరు మందిని క్యాట్రాక్ట్ కంటి ఆపరేషన్ల కొరకు ఎంపిక చేసినట్లు తెలిపారు. అదేవిధంగా పదిహేడు మంది పురుషులలో క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ కొరకు పరీక్షించారని, తొంభై రెండు మంది మహిళలో గర్భకోశ వ్యాధులతో బాధపడుతున్న వారిని పరీక్షించి క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ కొరకు పరీక్షలు నిర్వహించినారని, పదహారు మందికి మెమోగ్రఫీ పరీక్షలు నిర్వహించి బ్రెస్ట్ క్యాన్సర్ నిర్ధారణ కొరకు పరీక్షలు నిర్వహించినారని తెలిపారు. ఈ కార్యక్రమంలో K Damodar Rao, R D O Bhadrachalam, doctor S Venkatapullaiah, M V I Bhadrachalam, doctor S L Kantharao, O R S S జిల్లా coordinator A Jagadish, doctor B Subbaraju, doctor V Jayabharathi, Charugulla Srinivas, S N V Ramarao, doctor M Madhumohan Reddy, cancer నిపుణులు, డాక్టర్ పి ప్రజ్ఞ, క్యాన్సర్ నిపుణులు, శ్రీమతి కమలా రాజశేఖర్, నక్కా వెంకన్న యాదవ్, టి సిద్ధులు, G S Shankarrao, K Abraham, V Kameswararao, Bhogala Srinivasa Reddy, B Venkatareddy, Adi, Maruti nursing కళాశాల విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కాంతారావు గారు చాలా ప్రోగ్రాం చేశారు. దాని కృషి వెనకాల కలెక్టర్ గారు కూడా ఈరోజు చెప్పగానే ఆదివారం అనుకోకుండా ఆయన కూడా బయలుదేరి వస్తారంటే పాపం సండే కూడా ఖాళీ లేకుండా ఆయన మన ఏజెన్సీ ప్రాంతాల్లో సర్వీస్ చేయాలని ఎంతో ఉద్దేశంతో ఏ క్యాంప్ పెట్టినా ఆయన ఎక్కడ అటెండ్ కాకుండా ఉండరు. ప్రతి ఒక్క క్యాంపుకి అటెండ్ అవుతూ ఏజెన్సీ ప్రాంతాల్లో ఇంకా మాడిఫై చేసుకోవాలి. మనం గతంలో కూడా వెయ్యి డెబ్బై కేసులు క్యాట్రాక్ట్ సర్జరీ ద్వారా చేసాం. సంతోషం, ఒక్కడు కూడా దాంట్లో ఫెయిల్యూర్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేయడానికి ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, దాంట్లో ఏంటంటే వంద వెయ్యి మందిని ఇక్కడి నుంచి హైదరాబాద్ పుష్పగిరి ఆసుపత్రికి తరలించడం అనేది పెద్ద కష్టమైంది. మనం పది మంది ఇరవై మందిని హైదరాబాద్ వెళ్ళాలంటే ఎంతో ప్రాబ్లం ఫేస్ చేస్తాం. సర్జరీ చేయాలి అక్కడి నుంచి. సర్జరీ చేసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళని తీసుకురావాలి జాగ్రత్తగా. తీసుకొని తీసుకొని వచ్చి ఇక్కడ కూడా వాళ్ళని మళ్ళీ ఇంటి దాకా పంపాల్సిన బాధ్యత తీసుకొని ఇంటి వద్ద వాళ్ళకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యమైనది ఏంటంటే ఆంకాలజీ స్క్రీనింగ్. ఈరోజు క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అయింది. ఎందుకంటే చాలా వరకు ఏజెన్సీ ప్రాంతాల్లో తెలియక ప్రైమరీ దశలో క్యాన్సర్ అని తెలియక చాలామంది చనిపోతూ ఉంటారు. ఈరోజు మనం ప్యాప్స్మియర్ తీయటం వల్ల ఏదన్నా నిజంగా వాళ్ళు ప్యాప్స్మియర్ ఇలాంటి తేడా వస్తే ఆ రోజు మనం ప్రైమరీగానే దాని ట్రీట్మెంట్ ఇస్తే దాన్ని మనం ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, క్యూరబుల్ డిసీజ్ అవుతుంది. అదే అలా కాకుండా చాలామంది మహిళలందరూ కూడా చాలా వరకు సెకండ్ థర్డ్ స్టేజ్లో వెళ్ళి
జనరల్గా ఏమవుతుందంటే మనం పేపర్లో వాట్సాప్లో అంతా ఏం చూస్తామంటే అంతా కలుషితం అయిపోయింది, అంత కల్తీ అయిపోయింది, దానివల్లనే క్యాన్సర్ వస్తూ ఉంది. కానీ ఏం చేయాలని ఎవరు మాట్లాడట్లేదు. సో మనం ఒక్కసారి మన చరిత్ర మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే ప్రాంతంలో జొన్న గట్టక సొరకాయ దోసకాయతో తినేది, అప్పుడు ఏ క్యాన్సర్ రాలేదు. కానీ ఇప్పుడు చిన్నప్పుడు నుంచి, అంటే నా అమ్మ అయితే చిన్నప్పుడు ఆ తలపైన పెట్టుకొని బొ అది బుట్టలు పెట్టుకొని అది పిండి గిర్నికి పోయేది. నేను బ్యాగ్లో డబ్బలు పెద్ద పెద్ద డబ్బాలు వేసి అక్కడ పెట్టేసి నేను ఆడుకొని వాపస్ తీసుకొచ్చేది. ఇప్పుడు ఎట్లా వస్తుంది పిండి? గిర్నికి లేదు, ఏం లేదు, యాప్లో ఆన్ ఆర్డర్ చేస్తే ఇంటి వద్ద వస్తుంది. ఆ ఖాళీ టైంలో ఏం చేస్తున్నారు జనాలు? ఎవరు ఏం తిట్టారు ఎవరికి, వాళ్ళ ఇంట్లో ఏం నడుస్తుంది, వేరే వాళ్ళది ఏం నడుస్తుంది, ఎక్కడ ఏ గొడవలు ఉన్నాయో అదంతా లేని నెత్తి నొప్పి మనం తీసుకొని కూర్చుంటున్నాము. సో అన్ని దానికి సొల్యూషన్ ఒకటే ఉంది, అది అంటే శ్రమ మరియు సర్వీస్. అది నేను అనుకుంటున్నాను. సో అందుకే డాక్టర్లకి నర్సింగ్ మన స్టూడెంట్స్ అందరికీ ఎప్పుడు ఏ రోగాలు రావు, ఎందుకంటే వాళ్ళ శ్రమ పడుతున్నారు, జనాలకి సేవ చేస్తున్నారు కాబట్టి. ఎవరు ఏం తిట్టారు, ఎవరికి ఏమన్నారు వాళ్ళు మైండ్లో అది ఆలోచించకుండా వాళ్ళు సేవ చేసుకుంటూ పోతున్నారు కాబట్టి, శ్రమ మరియు సేవ చేసుకుంటూ పోతున్నారు కాబట్టి బరాబర్గా వాళ్ళ ఆరోగ్యం దేవుడే కాపాడతాడు.
సంవత్సరాలలో ఎప్పుడు క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ జరగదు. కార్డియాలజీ జరిగింది, I surgical camp జరిగింది, I surgical camp జరిగింది, కానీ క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ జరగలేదు. కాబట్టి దీనికి చొరవ తీసుకుంది మేము ఆరు నెలల నుంచి ప్రయత్నం చేస్తున్నాం. ఇది దీనికి ప్రత్యేకమైన కారణం M N J cancer hospital autonomous institution, వంద పడకల వెయ్యి పడకల ఆసుపత్రి. శ్రీనివాస్ గారిని ప్రత్యేకంగా మనం ఇక్కడ సభ, అదేవిధంగా పుష్పగిరి ఐ హాస్పిటల్, ఈ రెండు హాస్పిటల్స్ ఒప్పుకోవటం వల్ల మనం ఈ కార్యక్రమం చేయగలిగాం. డెవలప్మెంట్ వెల్ఫేర్ ఓరియంటెడ్ ఆఫీసర్గా కలెక్టర్ గారు మనకి ఎన్నో సర్వీస్ యాక్టివిటీస్ ఇక్కడ చేశాం. ఇంతకుముందు I surgical camp వెయ్యి డెబ్బై ఐదు ఆపరేషన్లు జరిగినాయంటే కలెక్టర్ గారి చొరవే. కాబట్టి మాది ఒకటే చొరవ సార్. కాబట్టి అదివరకు లంగ్ అంటే లంగ్ మొత్తం తీయాల్సి వచ్చేది, ఇప్పుడు అట్లేదు. ఏ పోర్షన్ అయితే డ్యామేజ్ అయిందో ఆ పోర్షన్కి రేడియేషన్ తీసుకెళ్తారు, రేసే ఇది చేస్తారు. కాబట్టి cancer is advance treatment is there, immunotherapy.